ప్రైజ్ ద లాడ్ ఈరోజు దేవుని వాగ్దానం నేను నిన్ను మరిచిపోచాలను ఏష నలభై నాలుగు ఇరవై ఒకటి చాలామంది అనే ప్రశ్న అనేటువంటి మాట దేవుడు నన్ను మర్చిపోయాడు నా ప్రార్థన ఆలకించట్లేదు దేవుడు నన్ను మర్చిపోయాడు నా జీవితం ఏం అర్థం కావట్లేదు ఎస్ నీ ప్రమాదం అంతా కూడా చెప్పినాడుగా దేవుడు నేను మర్చిపోచాలను అసలేని చూడు మన అరచేతి నేను చెక్కుకొని ఉన్నాను అంటున్నాడు దేవుడు కాబట్టి తగిన సమయంలో ఆయన మనం హెచ్చించే రీతి కానీ బలిష్టమైన రీతిగా దేని మనసుకు అయిందాం ఆయన విడివడు ఎడబాయుడు నీ శ్రమలో మరి అలా నీకు దేవుని కనపడకుండా చేసి ఉండొచ్చు కానీ దేవుడు వాటిని విడిపిస్తాడు వాటి నుంచి విడిదల పొందాలంటే దేవుని చూడాలి స్తోత్రం దేవ వాగ్దానం ఉన్నారు అందరినీ నువ్వు మర్చిపోలేదు వారిని జ్ఞాపకంలో ఉంచుకున్నావు వారిని ఖచ్చితంగా నువ్వు విడిపించేవాడు నీవే వారి రీతిలో గొప్ప కార్యాలు వాడు నీవే సమస్త మహిమ ఘనతా పురపాలను మీరే తెచ్చుకొని ఈ యొక్క వాగ్దానం ద్వారా తమతో మాట్లాడబాలపరచమని నది యేసు క్రీస్తునామలు విన్న వాళ్ళు దీవించినందుకు వందలం చేస్తూ ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి ఆ మేన్